చేజర్ల మండల పరిధిలోని వైకాపా నాయకులకు 4 సంవత్సరాల 10 నెలలు గుర్తురాని దళితులు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏ పని కావాలన్నా చేసి పెడతామంటూ దళిత నాయకులతో సంప్రదింపులు చేయడం ఆశ్చర్యంగా ఉందని, అలాగే అరాకొరా పనులు చేసి మేమే దళితులను ఉద్ధరించే నాయకుల్లా చెప్పుకోవాలని మీ ఆలోచనకు మా దళితులు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని టీడీపీ దళిత నాయకులు సోమవరపు హజరత్ పాత్రికేయులతో మాట్లాడారు.
ప్రస్తుత పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి వైకాపా అరాచకాల నుంచి విముక్తి పొందాలంటే వైకాపా ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడం తథ్యమని, అది ఒక టీడీపీ జనసేన వలనే సాధ్యపడుతుందని మనం అందరం గుర్తించాలి. ఎన్నడూ లేని విధంగా చేజర్ల మండల పరిధిలో ఎప్పుడు గుర్తురానటువంటి దళిత నాయకులు, దళితులు నేడు గడిచిన వారం 10 రోజుల నుంచి వైకాపా నాయకులు హడావడి చేస్తూ మీ పనులు ఏదున్నా చక్కబెడతాం, మీ కాలనీని అభివృద్ధి చేస్తామంటూ ముందుకు వచ్చి మమ్మల్ని పొగడతలతో ముంచెత్తడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మా దళిత కాలనీని అభివృద్ధి చేయండి మహాప్రభు అంటూ అధికారులు మరియు పాలకుల చుట్టూ అనేకసార్లు ప్రదక్షిణలు చేసి అనేకసార్లు అర్జీలు, వినతపత్రాలు అందించిన ఎలాంటి చలనం లేనటువంటి వ్యక్తులు నేడు మీ అభివృద్ధి మేము చేస్తామంటూ మా దగ్గరకు వచ్చి లేనిపోని పిట్టకథలు చెబుతుంటే హాస్యాస్పదంగా ఉంది. వైకాపా కలబుల్లి మాటలకు మోసపోవడానికి దళిత నాయకులు, దళిత బిడ్డలు లేరని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. వైకాపా ప్రభుత్వాన్ని మా దళిత బిడ్డలు ఇంటికి సాగనంపడానికి సర్వసిద్ధంగా ఉన్నామని ఎప్పుడు మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎన్నికల రణక్షేత్రంలో మా యొక్క టీడీపీ ప్రభావం ప్రభంజనం చూపించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.